అందరికీ నమస్కారం. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయో చూద్దాం. ఎందుకంటే world biggest market in India Andhra Pradesh Guntur. ముందుగా మనం డేట్ చూద్దామండి. ఎందుకంటే మార్కెట్ ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు. కొంతమంది రైతు సోదరులు కానీ వ్యాపారస్తులు కన్ఫ్యూజ్ అవుతే జరుగుతుంది, కామెంట్లో చెప్తున్నారు. డేట్ చూసుకుంటే ఈరోజు ఆగస్టు 12వ తారీఖు 2025, ఈరోజు మంగళవారం. బయట ఇతర ప్రాంతాల నుండి అటు కర్ణాటక, కర్నూలు, మన ఆంధ్రప్రదేశ్లో గురిజాల, దాచిపల్లి, వినకొండ, ఇటు పత్తిపాడు సైడు, తెలంగాణ, కృష్ణా జిల్లా ఇటువైపు నుంచి దగ్గర దగ్గరగా 14,000 మిర్చి బస్తాలు వచ్చినాయండి. శాంపిల్కి సంబంధించి గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల ఉన్న ఏసీల నుండి శాంపిల్ అయితే 60 నుంచి 70 వేలు దాకా పెట్టడం జరిగింది. ఏది ఏమైనా టోటల్ స్టాకులతో కలిపి లక్షకైతే తగ్గవు. సరే, ఏ విధంగా మార్కెట్ ధర జరిగింది, ఏ రకాలకి డిమాండ్ ఉంది, ఈరోజు మార్కెట్ పొజిషన్ ఏంటి, సేల్స్ పరంగా ఏ మిర్చి రకాలు బాగున్నాయి, అసలు మార్కెట్ ఏంటి అనేది చూద్దాం లేట్ చేయకుండా. రైతు సోదరులు అయితే ముఖ్య గమనిక, వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. మీరు వీడియో చూసేటప్పుడు లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్దాం. కొద్దిగా మార్కెట్లో సేల్స్ పరంగా మార్కెట్ పరంగా ఉన్న సీడ్ రకాలు చూద్దామండి. ముందుగా మనం కర్నూలు డీడీ మార్కెట్ అయితే ప్రస్తుతానికి డీడీ డీలక్స్లు అయితే మార్కెట్లో పెద్ద కనపడతలేదు. రైతులు కూడా నేను కర్నూలు రైతులకు ఫోన్ చేస్తే చూద్దాం అన్నట్టుగా మాట్లాడుతున్నారు కానీ అమ్మకాలకి ఇది పెడతలేదండి. మార్కెట్ ధర చూసుకుంటే 10,000 కానించి డీలక్స్ 13,500 మొదలుకొని 14,000 దాకా జరుగుతున్నాయండి. కర్నూలు డీడీ 14,000 దాకా, ఎందుకంటే ఒకళ్ళు ఇద్దరు పెడుతున్నారు, 14,000 దాకా జరుగుతుంది. 341 కూడా సేల్స్ పరంగా బాగుంది. దేశవాళ రకాలు కానీ భద్రాచలం 341 మార్కెట్ ధర చూసుకుంటే ఇవి 11,000 కానించి మొదలై 341 డీలక్స్ రకాలైతే దేశవాళీ, ఎందుకంటే దేశవాళీ అనేసరికి డబల పట్టి బద్ద టైప్ వస్తుంటుందండి. 14,500 కానించి 14,700, 14,800 అండి. 15,000 అంక అయితే నాకు కనపడలా. ఎందుకంటే కొంత రైతుల సోదరులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, అంత డీలక్స్ క్వాలిటీలు మార్కెట్లో కనపడతలే. బెస్ట్లు కూడా ఉండే కానీ డీలక్స్లు సూపర్ అయితే కనపడతలే. మన భద్రాచలం అయితే 14,000 కాడి నుంచి జరుగుతున్నాయి డీలక్స్ రకాలు. తర్వాత రకాలు నెంబర్ 5. నెంబర్ 5 కూడా అటు 10,000 కాడి నుంచి మొదలుకొని 14,000 ఎక్కువగా జరిగితే జనరల్గా అక్కడి నుంచి 14,100, 14,200, 300 క్వాలిటీని బట్టి డబల్ పట్టి ఉంటే 14,500 లోపు అయితే జరుగుతున్నాయి నెంబర్ 5. తర్వాత బ్యాడిగి రకాలు కూడా సేల్స్ పరంగా క్వాలిటీ ఉంటే బాగానే ఉందండి. దేశవాళీ కానీ కర్ణాటక వైపు కూడా ఎక్కువగా వస్తున్నాయి.
మార్కెట్ ధరలు చూసుకుంటే అటు 355 సీజెంటా బ్యాడ్కి ఈక్వల్గా ఒకే విధంగా మార్కెట్ ధర జరుగుతుందండి. 10,000 కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ 9,000లో కూడా మిరగాయలు ఉన్నాయి. ఈ సంవత్సరం రన్నింగ్ సంవత్సరం అండి, బిఎఫ్లు సిఎఫ్లు కాకుండా ఈ సంవత్సరం కాయలు చూసుకుంటే అటు 9,000 కానించి మొదలై 12 నుంచి 12,500 అండి. ఏదైనా క్వాలిటీ ప్రకారంగా జనరల్గా 12 నుంచి 12,000 జరిగితే క్వాలిటీ పరంగా ఎక్సలెంట్గా నెంబర్ 1 కూడా ఉందంటే 12,700 దాకా 355, 12,000 అది ఇంచుమించుగా ఒక రూపాయి అటుగా 12,500 దాకా 12,700 దాకా హైయెస్ట్ అండి. 2043 కూడా, ఎందుకంటే బిఎఫ్ రకాలు సిఎఫ్ రకాలు మార్కెట్లో ఉన్నాయండి. ఈ సంవత్సరం కాయలైతే అటు 10,000 కానించి 13,000 ఎక్కువగా జరుగుతుంది జనరల్గా. ఇంకా తర్వాత క్వాలిటీని బట్టి 13,200, 300 అట్లా జరుగుతుందండి 2043. తర్వాత రకం వచ్చేసి మనకి తేజ మార్కెట్. తేజ మార్కెట్ ఎందుకంటే తేజ మార్కెట్లో ఎక్కువగా ఆ పిచ్చు రేట్లు అంటే కొనేవాళ్ళు ఒకళ్ళిద్దరే. సరుకుల పరంగా మనం క్వాలిటీల పరంగా మార్కెట్ ధరగా పరంగా చూసుకుంటే ఇవి మీడియం రకాలు 10,000 కాంచి మొదలవుతున్నాయి. హైయెస్ట్ మార్కెట్లు చూసుకుంటే 13,800 నుంచి 14,000 జనరల్గా జరుగుతుందండి. అక్కడి నుంచి సూపర్ క్వాలిటీ అయితే 14,100, 14,200, 14,300 కూడా వేశారు. అది 1-2 సార్లే జరుగుతుందండి. ఎక్కువగా 13,800 నుంచి 14,000 ఎక్కువగా జరిగితే 1 రూపాయి, 2 రూపాయలు, 3 రూపాయలు అనేది మామూలుగా 1-2 సార్లు జరుగుతుంది. అది సూపర్ అయితే సూపర్ ఎక్సలెంట్ క్వాలిటీ సుపీరియర్ అనుకుంటే మామూలుగా 13,000 నుంచి 14. ఇంకా 334 సూపర్ 10 క్వాలిటీ అటు మీడియం కాడ నుంచి డీలక్స్ దాకా, ఇటు 10,000 కానించి మొదలై మీడియం రకాలు, మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్లు 12,800 బెస్ట్లు దాకా జరిగితే 10,000 కానించి డీలక్స్లు అయితే 13 నుంచి 13,500 అండి. ఎందుకంటే సూపర్ 10 సూపర్ క్వాలిటీలు అనేవి మార్కెట్లో పెద్దగా లేవండి. సేల్స్ పరంగా మనం మాట్లాడుకుంటే 13 నుంచి 13,500 ఎక్కువగా జరుగుతున్నాయి 334 కానీ సూపర్ 10 కానీ. తర్వాత రకం బంగారం బుల్లెట్, ఈ రెండు రకాలు కూడా మార్కెట్లో ఒకే విధంగా ఉన్నాయండి. అటు 9-10 వేలు కాంచి మొదలై 9-10 వేలు కాంచి మొదలై హైయెస్ట్ క్వాలిటీ డీలక్స్ అయితే 13,000 అండి. ఏదన్నా బుల్లెట్ బాగుండి కొంచెం లావు టైపు క్వాలిటీ ఉంటే 13,000 పైన 100, 200, 300. సహజంగా రైతు సోదరులు కానీ వ్యాపారస్తులు కానీ ఒకటి గుర్తు పెట్టుకోవాలి, గుంటూరు మార్కెట్ వచ్చేసరికి ఏదన్నా ఒక లాటు అరలాటు 200-300 కూడా ఎగస్ట్రా పెట్టి కొనాల్సి అవసరం కూడా వస్తుందండి. ఎక్కడన్నా ఒక లాటు అరలాటు జరిగిద్ది తప్పితే 13,000 అనుకుంటే 13,500 అనుకుంటే పైన జరుగుతుంది అనేది కాదండి. 13,000 జనరల్గా జరిగితే ఆ పైన 200-300 జరుగుతుంది. బంగారం కానీ బుల్లెట్ కానీ, బంగారం 13,000 మార్కెట్ అనుకోవాలా, బుల్లెట్ 13,000 పైన ఏదైనా క్వాలిటీ పరంగా బాగుంటే. తర్వాత రోమి 26, రోమి 26 విషయానికి వస్తే అటు 10,000 కానించి మొదలుకొని స్టార్టింగ్ హైయెస్ట్ మార్కెట్ 13 నుంచి 13,500, 13,500 క్వాలిటీ సూపర్గా ఉండాలండి. ఎక్కువగా 13,100, 13,200, 3,000 జరుగుతున్నాయి. షార్క్ కూడా 13,000 జరిగింది మార్కెట్లో. ఎందుకంటే వీటి అవగాహన కొంత క్వాలిటీ కూడా రైతులకు చూపించి దాని ధర కూడా చూపించాలని చెప్పేసి షార్ట్ వీడియోల ద్వారా మీకు రైతు సోదరులకు కూడా తెలియజేస్తానండి. నేను కోల్డ్ స్టోరేజ్ కాడికి, ఏసీల కాడికి వెళ్ళి తిరిగి తర్వాత చూడండి, ఖచ్చితంగా చూస్తే మీకు మార్కెట్ పొజిషన్ అనేది అర్థమవుతుంది, క్వాలిటీలు కూడా అర్థమవుద్ది. తర్వాత రకాలు షార్క్ కూడా అటు 10,000 కాడి నుంచి 13,000 దాకా జరుగుతుంది. ఇంకా 273 కుబేరా 12 నుంచి 12,500, బాగా 273 క్వాలిటీ ఉంటే ఏదైనా పైన కానీ. ఆరుమూరు కూడా 11 నుంచి 11,100, 11,200, సూపర్ క్వాలిటీ అయితే 11,500 బాగుంటే కనుక నెంబర్ 1 ఉంటే. ఇంకా క్లాసిక్ ఈ చూసుకుంటే క్లాసిక్ కూడా ఎక్కువగా 10,800 కాంచి బెస్ట్ ప్లస్లు, 11,000 డీలక్స్లు, 11,200 సూపర్ డీలక్స్లు. ఇంకా 3, 4, 5 అనేది ఏదైనా క్వాలిటీని బట్టి ఎక్కడైనా ఒకటి లాటు జరిగే అవకాశాలు ఉన్నా అంత క్వాలిటీ లేవు కాబట్టి ఏదైనా సూపర్ క్వాలిటీ. ఎందుకంటే కొంతమంది రైతులు కూడా ఏసీల కాడికి వచ్చి కూడా చూసి అమ్మకం జరిగిన తర్వాత చూద్దాం అనేవాళ్ళు చాలామంది ఉండారండి. నాకు ఏసీలో కూడా మార్కెట్ అని చెప్పేసి అన్నారు. ఇంకా ఎల్లో మిర్చి కూడా క్వాలిటీ ఉంటే 23,000 దాకా జరుగుతుందండి. మిగతా ఇతరత్ర బిఎఫ్లు కానీ సిఎఫ్లు కానీ ఇవన్నీ కూడా బాగా రంగు తిరిగితే 6,000 కాంచి స్టార్ట్ అయ్యి రంగు తిరగకుండా ఉంటే బిఎఫ్లు పోయించవచ్చు కానీ 8,000, 9,000, 10,000 క్వాలిటీని బట్టి ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. కొన్ని షార్ట్ వీడియోలతో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.